ప్రస్తుతం మనం ఉన్నాం ఆరోగ్య డైట్ లక్ష్మణ్ గారి ఆరోగ్య గ్రామంలో. మనతో పాటు ఉన్నారు లక్ష్మణ్ గారు, అలాగే రత్నకుమారి గారు, లక్ష్మీరాజ్యం గారు. వాళ్ళతో మాట్లాడదాం. వాళ్ళు ఎప్పుడు జాయిన్ అయ్యారు, ఎన్ని కేజెస్ తగ్గారు, ఏ ప్రాబ్లమ్స్ తోటి వాళ్ళు ఇక్కడికి వచ్చారు, ఎలా వచ్చారు, అన్నీ కూడా వాళ్ళ మాటలను వినేద్దాం. నమస్తే అండి ముగ్గురికి.
నమస్తే. నమస్తే మీరు.
<laughs> ఎక్కడి నుంచి వచ్చారు లక్ష్మీరాజ్యం గారు?
మియాపూర్.
మియాపూర్. మీరండి?
మియాపూరేనండి.
ఇద్దరు మియాపూరేనా? మీ ఇద్దరు రిలేటివ్సా?
ఆ!
అవును.
అవునండి. ఆ!
ఏమవుతారు?
మా తమ్ముడు వాళ్ళ అత్తయ్య.
రైట్. ఎన్ని కేజెస్ ఉన్నారు ఇప్పుడు, ఎంత ఉన్నారు, ఎన్ని రోజులైంది జాయిన్ అయ్యి?
థింక్ ఎన్ని కేజెస్ చెప్పను, 4.6 తగ్గాను నేను. 5th వచ్చాను, 18th వరకు అంటే 2 days పోతుంది. వచ్చిన రోజు ఏముండదు కదా డైట్.
యా యా
ఈ రోజు రేపు కదా వచ్చేది.
Correct correct.
Only 11 days.
అమ్మో ఎంత క్యాలిక్యులేటెడ్గా ఉన్నారో చూసారా.
ఆ!
వచ్చిన రోజు ఏముండదంట, లెక్క తీసేశారు.
ఆ! ఆ!
ఈ రోజు ఏమో రేపు కాదు వస్తుంది, ఈ రోజు కాదంట. అందుకని 2 రోజులు పోతే మిగతా రోజులేనంట లెక్క.
11 డేస్కో 4.6 తగ్గాను.
మీ ఏజ్?
ఏజ్ చెప్పండి మీరు.
50 to 60 మధ్యలో ఉండొచ్చు కదా.
Thank you so much.
71.
20 years తక్కువ చెప్పావు. ఇప్పటికే, ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళేటప్పటికి ఇంకో 10 years తగ్గిస్తారు లక్ష్మణ్ గారు నాకు.
71.
అవునా?
రేపు 5th వస్తే 72 వస్తుంది. చాలా గ్రేట్గా చెప్పుకుంటాను నేను అదైతే.
అసలు అలా లేరు ఆవిడ.
బీపీ, షుగరు ఏం లేవండి.
ఓ స్టిల్ గ్రేట్ అసలుకి.
స్టిల్.
కానీ ఓన్లీ వెయిటే మీ ప్రాబ్లము.
వెయిట్ వల్లే అన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి కదమ్మా.
అవును అవునండి, అవును.
జస్ట్ బార్డర్లో ఉందన్నారు షుగరు.
కాళ్ళ నొప్పులు అన్నీ స్టార్ట్ అవుతాయి.
ఇంకా సారేమో ఎప్పటి నుంచో ఫస్ట్ మీరే రావాలి, ఫస్ట్ క్లయింట్ మీరే. మేము డైట్ చేసాం తెప్పించుకుని ఇంటికి.
మొదలా?
ఆ!
ఆహా, ఎప్పుడు చేశారండి?
1.5 year back.
అవునండి.
ఇంటి దగ్గర కదమ్మా.
మరి ఎందుకు ఆపేశారు?
ఎందుకు ఆపేశారు? ఇల్లు అది, ఆశ్రమం కాదు, గ్రామం కాదు అది, ఆరోగ్య గ్రామం కాదు.
అంటే ఏంటి? ఆ!
ఇంటి దగ్గర కదా, ఏదో ఒకటి తినేసా నేను.
తినే
అంతేగా. కిట్టీస్ ఉంటాయి, పెళ్ళిళ్ళు ఉంటాయి, బర్త్డేస్ ఉంటాయి, నోరు ఆగదుగా.
ఎంత బాగా చెప్తున్నారు లక్ష్మీరాజ్యం గారు.
ఆ!
ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం లేవు అలాంటివి.
ఇక్కడికి వచ్చిన తర్వాత అన్నీ యాక్టివిటీసే. వాకింగ్ చేస్తాము, ఫిజియోథెరపీ చేస్తాము, ఇంకా అన్నీ.
ఫిజియోథెరపీకి వస్తారండి మన దగ్గర ఇప్పుడు?
ఆ! ఆ!
వస్తుంది.
ఉన్నారండి.
ఆ రోజు ఫస్ట్ డే నుంచే వస్తున్నారు సార్. నాకు అసలు అయితే ఈ చేయి పడ్డాను, ఫిజియోథెరపీ చేయించుకున్నా, కానీ ఇంకా నొప్పి ఉంది. ఈ 10 డేస్లో చాలా రిలీఫ్ అనమాట.
సూపర్.
బాడీ కూడా మీరు ఎక్కడ పట్టుకుంటే అక్కడ నొప్పి ఉండేది నాకు. నేను అసలు ఇంతసేపు నిలబడతాను అనుకోలే, చేరేస్తారని అడిగే సార్ని. నేను ఓన్లీ 2 seconds, maximum 5 seconds ఇంట్లో కూడా పని అంతా నేను చేసుకుంటాను, కానీ కంపల్సరీ కిచెన్లో స్టూల్ ఉండాలి.
ఓ ఓ
గిన్నెలు కడగని వంట చేసుకొని స్టూల్ ఉండాల్సిందే, కూర్చునే.
కూర్చునే చేసుకుంటారు. ఓకే,
దానికోసమే మా మనవడైతే బాగా ఫోర్స్ చేసి నువ్వు వెళ్ళాల్సిందే, వెళ్ళాలి, తగ్గాలి, హెల్తీగా ఉండాలి, అంతే.
అంతే కదా. అసలు గ్రేట్ అండి, మీరు నిజంగా గ్రేట్. అసలు వచ్చి బాగా చేసి
హెల్త్ కోసమే వచ్చాం మేము. హెల్త్ బాగు చేసుకునే వెళ్తాము. ఉన్న అనారోగ్యం కాస్త వదిలేసేసి గాలికి వెళ్ళిపోద్ది కదా ఎలాగో ఇక్కడ,
అంతే కదా. <laughs> అనారోగ్యం గాలికి వదిలేసి మంచిగా ఆరోగ్యంగా వెళ్ళిపోతారా?
ఆరోగ్యంతో వెళ్ళిపోతాం.
ఆరోగ్య గ్రామం నుంచి ఆరోగ్యంగా బయటికి.
అవును.
అంతే.
చాలా బాగా చెప్పారు. సరే మీరు వెళ్ళండి అమ్మా, ఎక్కువసేపు నిలబడలేను అన్నారు కదా.
నిలబడతా, చెప్పనండి తన్ని.
నిలబడతారా?
సూపర్ అసలుకి. కమాన్, మీరు చెప్పండి, ఎప్పుడు వచ్చారు ఏంటి చెప్పండి.
చెప్పని.
నేను 11 డేస్ అయింది. 4 కేజెస్ తగ్గాను.
ఓ
నాకు బీపీ ఉంది, థైరాయిడ్ ఉంది. మామూలుగా ఇంకా అసలు కాలు ఒక్క అడుగు కూడా వేయడానికి రావట్లే. హోమియోపతి వాడితేనే నడవడానికి వస్తుంది ఇంట్లో ఇంట్లో.
ఆహా.
ఇంకా అందుకని సార్ది పోయిన ఇయర్ 1 మంత్ వాడాను, 10 కేజెస్ తగ్గాను.
1 మంత్లో 10 తగ్గారా?
10 తగ్గాను పోయిన దీపావళికి.
అబ్బా.
మళ్ళీ ఈ దీపావళికి చూస్తే ఊ అని ఊదాను, లావు వచ్చేసాను. అమ్మ ఇంకా లాభం లేదు అని చెప్పి ఆరోగ్య గ్రామానికి వచ్చేసాం.
అంటే అప్పుడు ఆ డైట్ని కరెక్ట్గా ఫాలో కాల మీరు.
ఫాలో కాలేదా?
అయ్యి ఉంటే కనుక లావు అయ్యేవాళ్ళు కాదు.
అవును, అయ్యేదాన్ని కాదు.
ఎందుకంటే వదిలేసిన తర్వాత కూడా ఎక్కువ మంది ఏం లావు కావట్లా. నేను చూస్తున్నాను కదా, ఏం లావు అవ్వట్లేదు.
కంటిన్యూగా 3 మంత్స్ అన్న చేస్తుంటే బాగుండేది.
చేస్తే మంచిగా ఉండేది. ఎస్.
అదే అనుకుంటున్నాము. ఇంక ఇప్పుడు
ఇప్పుడు బీపీ టాబ్లెట్ అన్నీ వదిలేసారా?
ఇప్పుడు ప్రస్తుతానికి వదలలేదు. నేను హోమియోపతి వాడటం మానేశాను.
ఓకే. ఆహా, హోమియోనా మీరు?
మానేసాను.
అంటే ఒక 10 నిమిషాలు కూడా ఇట్లా నిలబడలేను మామూలుగా.
ఓకే,
అట్లాంటిది నిలబడగలుగుతున్నా. ఒక హాఫ్ అన్ అవర్ యోగా అట్లా చేయగలుగుతున్నాను.
పోన్లేండి. మళ్ళీ అప్పుడెప్పుడో వచ్చి సంవత్సరం తర్వాత కూడా గుర్తుపెట్టుకుని బాగానే వచ్చారండి వీళ్ళిద్దరు మీ దగ్గరకు.
ఈవిడైతే డైలీ టచ్‌లో ఉంటది నాకెప్పుడు.
ఫోన్ టచ్లో ఉంటామండి.
అంతేనా?
మా పాప, ఈళ్ళ పాప కూడా చేస్తారు, ఇంటి దగ్గర నుంచి చేస్తారు.
ఆ!
ఈ కిట్ తీసుకెళ్ళి చేస్తారు.
ఆహా.
వాళ్ళు బాగా తగ్గారు.
ఓ, వాళ్ళు కూడా అంటే
ఆ!
ఇప్పుడు
దగ్గర.
ఓవర్ వెయిట్ ఉన్నారా అండి?
ఆ!
వస్తారు, వాళ్ళు బాగా తగ్గారు.
ఒబేస్ ఉన్నారా?
ఆ! ఆ!
కిట్ తీసిపోయి ఇప్పుడు రెగ్యులర్గా చేస్తున్నారు ఇంట్లో.
ఓకే ఓకే.
చాలా మార్పు వచ్చింది. ఇప్పుడు నడక కూడా చాలా మార్పు వచ్చింది, నడకగలుగుతున్నా.
ఓ, మామూలుగానే నడుస్తున్నారు
అంటే 11 డేసే కదండి.
ఆ!
ఆల్మోస్ట్.
ఆ!
11 డేసే కదా. అసలు నేను ఇంతసేపు నిలబడలేకపోయేది.
అవును, 11 డేస్.
ఎక్కడ స్టూల్ ఉంటే అక్కడే కూర్చోవాలనిపించేది అట్లా.
ఇంటికి వెళ్ళాలనిపించట్లేదా మరి?
అంటే ఇంటికాడ వాళ్ళకి ఎట్లయినా ఉండలేరు కదా వాళ్ళు, భోజనానికి కష్టం అని.
అవును,
కాకపోతే నాకైతే ఇక్కడ బాగుంది, ఉండాలనిపిస్తుంది.
హ్యాపీ మీకు.
హ్యాపీ.
వాళ్ళ గురించి ఆలోచిస్తేనే కొంచెం.
వాళ్ళ గురించి అలా 1 మంత్ అయితే ఉంటాను.
ఎన్ని రోజులు ఉంటారు? గ్యారంటీ. మీరమ్మా?
నేను కూడా 1 మంత్ అనుకుంటున్నా. మా మనవడే 3 months target పెట్టాడు.
<laughs> మరి ఇక తప్పదేమో మీకు.
చూడాలి.
మిడిల్లో అటు ఇటుగా 2 నెలలు ఉండండి.
ఏముంది, సార్ ఫోన్ చేస్తే ఇంటికి పంపిస్తారు ఫుడ్ అయినా.
1.5
ఆ!
ప్లస్
సార్ ఇంటికి పంపిస్తారు ఫుడ్ అయినా, కంటిన్యూ చేస్తాను.
అంతేలేండి, అక్కడ కూడా కంటిన్యూ చేసుకోవచ్చు.
ఇప్పుడు
కంటిన్యూ
ఇది వాతావరణం కూడా చాలా బాగుందమ్మా.
ఇది
ఆ ఆక్సిజన్ వల్లే మాకు నొప్పులు కూడా తగ్గినాయేమో
భలే ఉంది అసలు.
1 మంత్ చేసి మళ్ళీ వస్తాము, ఇంకొక 1 మంత్ ఉంటాము.
అనిపిస్తుంది. ఫుడ్ ఒకటి.
ఈవిడది స్టోరీ చెప్తాను.
చెప్పండి.
ఇప్పుడు మనం ఒక పల్లెటూరులోకి వెళ్ళామనుకోండి, అలుగుతారు కదా!
అవును
నన్ను పలకరించలేదు అందుకే దాని ఇంటికి వెళ్ళను అని అంటారు కదా!
అవును.
ఈవిడ మొంగు పెట్టేసింది. ఎందుకంటే ఈ కిచెన్కి దగ్గరలో హట్ ఒకటి ఉందండి.
ఆహా.
వాళ్ళు వచ్చినప్పుడు మీకు ఇదే ఇస్తానులేమ్మా అన్నాను. అనుకోకుండా మన వాళ్ళు ఇక్కడ ఎవరైతే డైటీషియన్లు ఉన్నారో వాళ్ళకి ఇచ్చాను. అది ఖాళీ చేయించేంత వరకు నాతో మాట్లాడలే, నేను రాను అని ఎక్కడో
అవును, మరి ఆ ఖాళీ చేయించి వాళ్ళు ఫస్ట్ మీరు ఆవిడకి ప్రామిస్ చేసినప్పుడు ఆవిడకే
ఇచ్చి మరి ఏం
కరెక్ట్
ఇయ్యాలి,
చేద్దామండి,
కదమ్మా,
అంతే
ఇచ్చారు. ఇచ్చారు.
ఖాళీ చేయించి ఇచ్చిన తర్వాత
కరెక్ట్ కదా.
అంతే.
హ్యాపీ. అప్పుడు నటక అంతే ఇచ్చాను,
మాట అంటే మాటే మరి, అందులో లక్ష్మణ్ గారు కదా,
ఇక్కడ
అంతే ఇచ్చాను.
మళ్ళా లక్ష్మీరాజ్యం ఇక్కడ ఏంది అట్లా అంటే ఎట్లా మీరు ఎంత బాగా
లక్ష్మీరాజ్యం మరెలా?
అంటే అంటే మనం ఒక పల్లెటూరులో ఏమైతే మిస్ అయిపోయామో అవన్నీ ఇక్కడ దొరుకుతున్నాయండి.
చెప్తున్నారు. ఉన్నాయి ఉన్నాయి, కరెక్ట్ అండి, అదైతే నిజం.
అదే మెయిన్.
నేను చాలాసార్లు మనం మాట్లాడుకున్నాం, వీళ్ళందరూ అక్కడ ఆ గడ్డ దగ్గర కూర్చుంటున్నారు, రచ్చబండ దగ్గర కూర్చున్నట్టు.
అవును. ఓ
పల్లెటూరులో చూడ అందరూ కూర్చొని జల్దీ పోయి ఆడుతారండి, అలాగే అవన్నీ ఆడుకుంటున్నారు, అష్టజమ్మ ఆడుకుంటున్నారు, అబ్బబ్బబ్బా!
అవునా? ఓహో, సరేనా?
మొన్న మా తమ్ముడు మా పాప వాళ్ళందరూ వచ్చారు. అసలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మేము హ్యాపీగా ఉన్నందుకు వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యారు అసలు.
పోన్లేండి, సూపర్ అసలు.
అదే.
రైట్ అండి, ఆల్ the very best.
చూడండి ఎంతసేపు నిలబడ్డాను.
అస్సలు మీరు మామూలుగా కాదు కేక, మీరు ఆరోగ్య గ్రామంలో ఆరోగ్యం వచ్చేసింది మీకు.
పెద్దదాన్ని కదా, ఇన్స్పిరేషన్గా ఉండాలి. నా ఎక్స్పీరియన్స్ వాళ్ళకి యూజ్ అవ్వాలి.
ఖచ్చితంగా 100% కరెక్ట్ చెప్పారు, పర్ఫెక్ట్ అసలు.
అంతే. ఇంకోటి ఇంకా ఈవిడ గురించి మాట్లాడాలి. ఇవన్నీ చూసిన తర్వాత నాకు కారు ఒకటి మాట్లాడు, మా ఇంటికి తీసుకెళ్ళాను. దేనికమ్మా అని. మా పిల్లకి పెట్టవలసిన సామాను ఉంది కదా, మా పిల్ల కొనేసుకుంది, ఓల్డ్ సామాను ఉంది, ఓల్డ్ చీరలు ఉన్నాయి, మనం ఇక్కడ పనిచేసిన వాళ్ళకి మీ క్యాంటీన్కి నేను ఇస్తాను అని చెప్పింది.
సూపర్ అసలు, సూపర్
ఫస్ట్ అండి నాకు చాలా ఆనందం వేసిందట.
అసలు, హ్యాపీ.
ఇలాగా ముందడుగు వేసిందండి.
అవును కరెక్ట్,
నాకు చాలా ఆనందం వేసింది. మా మిస్సెస్ మా పిల్లలు చెప్తే ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు నాన్న అని అంటున్నారు వాళ్ళు.
అదే కదా లక్ష్మీరాజ్యం గారు ఆవిడ.
లక్ష్మీరాజ్యం గారు. అవును.
చాలా మంచి పని చేశారమ్మా.
Thank you అమ్మా.
మీకు తప్పకుండా మీరు అనుకున్న టార్గెట్స్ రీచ్ అవ్వాలని, అయిన తర్వాత మళ్ళీ మీ ఇంటర్వ్యూ చేయాలని కోరుకుంటున్నాను.
నీ పర్సనాలిటీకి రాలేంలే కానీ ఎంత చేసినా మాకు అనుకూలంగా వస్తాము.
తప్పకుండా.
ఏదైనా మీరు మాత్రం మీరు టార్గెట్ రీచ్ అయినా నాకు ఇంటర్వ్యూ ఇవ్వాలి.
మా అందరినీ చూసి సంతోషపడి నువ్వు మాలాగా రాబోకు.
అది జరగదు, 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 జరగదు.
అదే, అది జరగదు, ఇది జరగదు.
అయ్యో, ఇది జరగచ్చేమో, మీరు నా దగ్గరికి రావచ్చేమో.
ఆహా, ఆ టార్గెట్ రాలేము, చాలా కష్టం. మీరెంత 50 కూడా ఉన్నారో లేరు. డబల్ ఎక్కడ తగ్గుతాం చెప్పు.
అయ్యో అమ్మా, మీరు ఇంతకీ వెయిట్ చెప్పలేదు.
నేను వెయిట్ చెప్పను.
చెప్పరా?
ఆహా, 4.6 తగ్గాను, that's all.
సరే కానీ చూసారా,
పూర్తిగా తగ్గాక చెప్తాము.
ఎంత ఉన్నానని చెప్తారు మీరు, గెస్ చేసుకోండి, ఇంకా మీ ఇష్టం అదంతా.
ఏమో మరి 70 ఉండొచ్చేమో.
మరి ఏజీను ఇది ఒకటే అయితే నేను ఎందుకు వస్తా ఇక్కడికి?
80 80 వద్దులేండి, ఇంకా ఏమో అంట దగ్గరలో ఉన్నట్టున్నారు.
ఇంకేమో.
అంతే అంతే.
రైట్, ఎనీహౌ చాలా హ్యాపీగా ఉందండి మీతో మాట్లాడినందుకు అసలు.
Thank you మా.
డెఫినెట్గా మళ్ళీ మీరు మీ టార్గెట్ రీచ్ అయ్యాక నాకు ఇంటర్వ్యూ ఇవ్వాలి.
ఓకే ఓకే, తప్పకుండా.
తప్పకుండా.
Thank you so much.
Thank you.